నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లను మరియు స్ట్రాంగ్ రూములను ఎన్నికల పోలీస్ పరిశీలన అధికారి హిమాన్షు శంకర్ త్రివేది, కర్నూలు రేంజ్ డీఐజీ విజయరావు, నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్బుద్దీన్, పట్టణ CI Ramesh Babu, rural CI Hanumantha Naik, police సిబ్బంది పాల్గొన్నారు.
చేసిన తర్వాత కొన్ని వరకు, కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ వరకు విజిట్ చేసాం. ఇక్కడ ఏదైతే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయో వాటిని కూడా కొన్నింటిని సందర్శించడం కూడా జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా ఉపయోగించుకునే దానికి సిఏపిఎఫ్, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ అనేది కూడా మనము ఈ బందోబస్తులో భాగంగా ఉపయోగిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క పోలీస్ బందోబస్తుకి సహకరించాల్సిందిగా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
రాబోయే ఎలక్షన్ సందర్భంగా మా గౌరవ రేంజ్ డిఐజీ గారు మరియు పోలీస్ ఎలక్షన్ అబ్జర్వర్ సార్ కూడా రావడం జరిగింది. ఆళ్లగడ్డ అండ్ బనగానపల్లి రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అన్ని క్రిటికల్ విలేజెస్ గురించి కూడా రివ్యూ చేసి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా సార్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు లాస్ట్ టైం ఏదైతే ఇష్యూస్ జరిగినాయో ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ ఫిజికల్గా విజిట్ చేసి మాకు ఏం చర్యలు తీసుకోవాలనేది అవన్నీ కూడా గైడ్ చేశారు. So entry point, exit point ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా కొన్ని చర్యలు చేపట్టడం జరిగింది. అవన్నీ వాటిల్లో ప్రజలందరూ కూడా సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా మళ్ళీ సహకరించాలని కోరుకుంటున్నాను.
That was very favorable. Somebody was playing the other side.
గుంతలాగా ఉంది కదా, ఈ గుంతలాగా ఉన్నది కాస్త వాళ్ళు బ్యారికేడింగ్ అని పెట్టుకుని కూర్చుకుంటే బాగానే ఉంటుంది.